శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతు, వైశాఖమాసం, బహుళ కృష్ణపక్షం, బహుళ ఏకాదశి, రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషముల వరకు, తర్వాత ద్వాదశి, భానువాసరము అనగా ఆదివారము, రేవతి నక్షత్రము రాత్రి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు, తర్వాత అశ్వనీ నక్షత్రము, ఆయుష్మాన్ యోగము ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు, తర్వాత సౌభాగ్య యోగము, భవకరణము పగలు రెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు, తరువాత కౌలవ కరణము. శుభ సమయములు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, రాహుకాలము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి ఐదు గంటల పదమూడు నిమిషముల వరకు, వర్జ్యం పగలు ఒంటి గంట నలభై ఏడు నిమిషముల నుండి మూడు గంటల పదిహేడు నిమిషముల వరకు, అమృత ఘడియలు రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషముల నుండి పన్నెండు గంటల రెండు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు.
కంబ పువ్వు మీద కాకారి పూచాయ.